మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షిక ప్రతి ఉదయకాల సమయమందే మీ కొరకు సిద్ధపరచడానికి తన జ్ఞానాన్ని నాకు అందించు ఆ త్రిత్వ త్రియేక దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ 8 సంవత్సరాలుగా మన యూట్యూబ్ ఛానల్ని ఈ సోషల్ మీడియా రంగానికి పరిచయం చేస్తున్న నా శ్రోతలు, సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రస్తుతం మనము ఆనందమాసము అని పిలువబడుతున్న క్రిస్మస్ నెలలోనికి ప్రవేశించేసాం. ఎక్కడ చూసినా క్రిస్మస్ వర్తమానాలు, క్రిస్మస్ వేడుకలు ప్రారంభమైపోతున్నాయి. మరి మన ఛానల్లో కూడా మరి క్రిస్మస్ వర్తమానములు 30 వర్తమానాలు ఇవ్వాలని ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వస్తున్నాం. మీరు కూడా ప్రతి ప్రత్యేకమైన కోణంలో ఇచ్చినది తిరిగి ఇవ్వక, చెప్పినది మళ్ళీ చెప్పక 8 సంవత్సరాలుగా ఇంచుమించు క్రిస్మస్ వర్తమానాలు వింటూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మరొక 30 ప్రసంగాలు ప్రభువు సిద్ధపరచగా మీ అందరికీ అందించడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇప్పుడు వాక్య ధ్యానాంశము రాజు. యేసుక్రీస్తు ప్రభువారిని యూదులకు రాజుగా జ్ఞానులు పరిచయం చేశారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. ఇక్కడ జ్ఞానులైన వారు 2 సంవత్సరాలు తూర్పు దేశములో పుట్టిన ఆ నక్షత్రమును చూచి ప్రతి రాత్రికాల సమయమందు వారు ప్రయాణం చేసి పగలంతా విశ్రమించి 2 సంవత్సరాల తరువాత యూదయా దేశపు బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టిన జన్మస్థలపు యొక్క ప్రాంగణములు అనగా ఆయా ప్రాంతానికి బెత్లెహేమునకు వచ్చి యూదయా దేశమును పరిపాలిస్తున్న హేరోదు యొక్క రాజు దగ్గరికి వెళ్ళి అడుగుచున్న ప్రశ్న, అయ్యా యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అనే విషయాన్ని మనం చూస్తాం. బైబిల్ గ్రంథములో రాజు అనే అంశం మీద 4 శీర్షికలు తీయొచ్చు. ఒకటి, ఆయన ఏ రాజు? రెండవది, రాజు ఏం చేయగలడు? 3, రాజుకి మనమేం చేయగలం? 4, రాజుకు దగ్గరగా అంటే రాజును హత్తుకోవడం వల్ల, అంటే ఎందుకు వీళ్ళు ఎంత వెతుక్కుంటూ వచ్చారు, ఆ రాజుకి దగ్గరగా ఉండడం వల్ల ఏ ఏ విషయాలు జరుగుతాయి అనే శీర్షికకు మనము అర్థం పట్టినట్లుగా విషయాలు చెప్పుకోవచ్చు. ఈ మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలో మన యేసు రాజు బైబిల్ గ్రంథములో 7 రకాలైన రాజులు ఉన్నట్లుగా చరిత్రకారులు, బైబిల్ పండితులు తెలియజేశారు. మనం గమనించగలిగిన వారు అయితే కీర్తనా గ్రంథము భక్తుడైన దావీదు లేదా కీర్తనకారులు యేసుక్రీస్తును పరిచయం చేస్తూ 24వ కీర్తనలో యేసుక్రీస్తు ప్రభు వారిని 9వ వచనంలో, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమ గల రాజు ప్రవేశించినట్లు. మొట్టమొదటి రాజు ఎవరయ్యా అంటే మహిమ గల రాజు. ఆయన మహిమ గల రాజు వస్తున్నప్పుడు మీ తలలు పైకెత్తుకొని ఆయనను ఆహ్వానం తెలియజేయండి. మహిమ గల కార్యములు చేయగలిగిన వాడు మహిమోన్నతుడు అనే విషయాన్ని మనం గుర్తించడానికి ఈ రాజు ఎవరయ్యా అంటే మహిమ గల రాజు అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి పరిచయం చేస్తున్నారు. ఇక రెండోది మనం గమనించిన వారమైతే ఇదే కీర్తనా గ్రంథం 48వ అధ్యాయం 2వ వచనం, ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సియోను పర్వతము అనే మాట మనం చూస్తున్నాం. రెండో ఆయన మహారాజు. ఒకటి మహిమ గల రాజు, రెండో ఆయన మహారాజు అంటే గొప్ప రాజు. నగరములకు, రాజ్యాలకు, ఉత్తర దిక్కు ప్రాంత పట్టణములన్నిటికీ ఈయన మహారాజు అనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఇక మూడోది మనం చూసిన వారమైతే కీర్తనా గ్రంథము 99వ కీర్తన 4వ వచనంలో చూస్తే, యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు అంటున్నాడు. ఇక్కడ ప్రేమ గల రాజు, ప్రేమ గల రాజు లేదా న్యాయము గల రాజు ఏదైనా చెప్పుకోవచ్చు. ఆయనలో ఉన్న గుణగణాలు చెప్తూ యథార్థతను బట్టి దేవుడు న్యాయమును ప్రేమించు రాజు, లేదా ఇలా చక్కగా పెట్టుకోండి, న్యాయమును ప్రేమించు రాజు, ప్రేమ గల రాజు. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం. ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం, గనులైన రాజు యొక్క అధిపతులు అంటున్నాడు. అంటే గనుడైన రాజు, గనుడైన రాజు. మొదటిది మహిమ గల రాజు, 2 మహారాజు, 3 న్యాయమును ప్రేమించు రాజు, 4 గనుడైన రాజు. ఐదోది మనం చూసిన వారమైతే సామెతల గ్రంథము 20వ అధ్యాయము 26వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, సామెతల గ్రంథం 20వ అధ్యాయము 26వ వచనం, జ్ఞానము గల రాజు అంటున్నాడు. ఎవరంటే జ్ఞానము కలిగిన రాజు, మహాజ్ఞానము కలిగిన రాజు, జ్ఞానము కలిగిన రాజుగా మనము యేసుక్రీస్తు ప్రభు వారిని తెలియజేస్తాం. ఇక ఆరోది మనం చూసిన వారమైతే ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయం, ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 20వ వచనం. ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయం 20వ వచనం. మరియు యెరూషలేము పట్టణమునందు బలమైన రాజుల ప్రభుత్వము చేసిరి అంటున్నారు. నాలుగవది, ఈ రాజు బలమైన రాజు అనే విషయాన్ని మనకి పరిచయం చేస్తుంది. కాబట్టి నాలుగవది బలమైన రాజు. ఇక ఈ చివరిది మనం చూసిన వారమైతే కీర్తనా గ్రంథము 29వ కీర్తన, కీర్తనల గ్రంథము 29వ కీర్తన 10వ చరణాన్ని చదువుకుంటే ఆ చిట్ట చివరి రాజు ఎవరయ్యా అని మనం చూస్తే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నాడు, యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయను, యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. నిత్యమైన రాజు లేదా నిత్య రాజు. యేసుక్రీస్తు ప్రభువారిని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానుల ద్వారా రాజుగా పరిచయం చేస్తూ ఆయన మహిమ గల రాజుగాను, మహారాజుగాను, న్యాయమును ప్రేమించే రాజుగాను, ఘనుడైన రాజుగాను, జ్ఞానం గల రాజుగాను, బలమైన రాజుగాను, నిత్య రాజుగాను పరిచయం చేశారు. ఇంకా బైబిల్ గ్రంథంలో అనేకములు ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు రాజు అని పిలవడానికి అర్హుడు, పూజార్హుడు, ఆయన ఒక్కడే సరిపోయినవాడు అని నమ్ముచు తదుపరి యొక్క సెక్షన్లో రాజుకు మనమేం చేయాలి, రాజు మనకేం చేస్తాడు వంటి విషయాలు కూడా మనము ఈ క్రిస్మస్ మాసంలో నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు. నీ జన్మదినమును జ్ఞాపకం చేసుకొని నిన్ను రాజుగా పరిచయం చేసిన జ్ఞానులు ఆయన ఏ రాజో, ఆ రాజు యొక్క గొప్పతనం ఏంటో, రాజు చేయగలిగిన ఘనకార్యములు గూర్చిన వివరణాత్మకమైన విషయాలు మరింత లోతుగా నాయన మేము నేర్చుకోగలుగుటకు కృప చూపించమని, ఈ 7 రాజుల యొక్క ఘనత ప్రభావములు మేము పొందగలిగే కృప చూపించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన దేవదేవుడు మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండును గాక.